Hello friends, welcome to Super Suha. నేను మీ సుహాసిని. ఇలా ప్యాచ్లుగా ఉన్నటువంటి గోడని అందంగా ఇలా ఎలా మార్చాను అనేటువంటి వీడియోని ఇప్పుడు మీరు చూడబోతున్నారు. రైటింగ్ ప్యాడ్స్ ఉంటాయి కదా, అవసరం లేనివి, కొత్త ఇంట్లో వర్క్ చేయించేటప్పుడు కొన్ని తీసుకున్నాను. అటువంటివి వాటికి పెయింట్ వేసేసాను. ఓల్డ్ హౌస్ కావడం వల్లనో మరి ఎందుకో తెలియదు కానివ్వండి, చాలా వరకు అక్కడక్కడ గోడలకి ఇలా అవుతూ ఉంది. కిచెన్లో కూడా కొన్ని కొన్ని షెల్ఫుల్లో అలాగే పెచ్చుల్లాగా ఊడిపోయింది పెయింట్ అంతా. ఎన్నిసార్లు లప్పం పెట్టి వేయించినా కూడా మరలా అలాగే అవుతుంది. గోడకి పెయింట్ వేయడం కాదు, మనలో దాగి ఉన్నటువంటి కళని బయటకు తీద్దామని ఇన్నోవేటివ్గా ఆలోచించడం మొదలు పెట్టాను అనమాట. అంటే ఖాళీగా ఉన్నటువంటి ఎగ్జామ్ ప్యాడ్స్ లాగా ఉన్నటువంటి వుడ్ వర్క్ చేసేటువంటి షీట్స్ని చక్కగా దానికి ముందుగా పెయింట్ వేసుకున్నాను రెడ్ ఆక్సైడ్తో. తర్వాత వైట్ పెయింట్తో నాకు కావాల్సినటువంటి డిజైను గీసుకునేసాను. పెళ్ళయ్యాకైతే పెద్దగా పెయింటింగ్ వర్క్ అంతా చేయలేదు కానివ్వండి, పెళ్లి కాక ముందైతే మా ఇంట్లో పెళ్ళిళ్ళు కుదిరినప్పుడు చక్కగా బండలు మామూలు ఉండేటివి కాబట్టి పెయింటింగ్ వేసేవాళ్ళం ముగ్గులంతా కూడా. ఇప్పుడైతే అందరూ టైల్స్ గ్రానైట్ వేసుకుంటున్నారు కాబట్టి పెయింట్ వేసే పని లేదు. అలాగే నాలో ఒక పెయింటర్ కూడా దాగి ఉన్నాడనమాట. ఆ పెయింటర్ని నిద్రలేపి ఈ విధంగా ఉపయోగించుకున్నాను. వైట్ పెయింట్, రెడ్ ఆక్సైడ్ కొనుక్కొచ్చుకున్నాను. బాగా 2 కోటింగులు రెడ్ ఆక్సైడ్ వేసేసిన తర్వాత వైట్ పెయింట్తో వేసుకుంటున్నాను. నాకు కావాల్సినటువంటి డిజైన్ అంతా కూడా ముందే అవుట్లైను పెన్సిల్తో గీసుకొని పెట్టుకున్నాను. తర్వాత దాని మీద పెయింట్తో వేశాను. చాలా రోజులు అయిపోయింది కదండి, సంవత్సరాలే గడిచిపోయింది కాబట్టి అంత నీట్గా కొంచెం సేపు వేయలేకపోయాను. తర్వాత కొంచెం సేపు అయ్యాక మంచిగా వేసేసాను. చేస్తూ ఉంటేనేనండి ఏదైనా పని. ఇప్పుడు trending లో ఉన్నటువంటి పిచికాయ వర్క్ అనేది చేశాను అనమాట. అంటే ఆవు అలాంటివి వేశాను. అది ఆవా అనుకోకండి, అది ఆవే. కవ్వు, కమలాలు, లోటస్లు అవన్నీ గీసానమాట. ఇంకా కలర్స్ అవన్నీ వేసి అంత వద్దులే అనేసి వదిలేశాను. వెనక వైపున మెలికల ముగ్గు గీశాను. కొద్ది రోజులు ఇవి చూసి బోరు కొట్టాక మళ్ళీ పెయింట్ వేసుకుందాంలేండి కలర్ఫుల్గా. ఎన్నో లక్షలు పెట్టి కొత్త ఇల్లు కట్టి అందులోకి పోకుండా ఈ ప్యాచ్ వర్క్లు ఏంటి అనుకుంటున్నారా? టైం వస్తుందిలేండి, అప్పుడు కూడా మనం చక్కగా కొత్త ఇంట్లోకి వెళ్ళిపోయి వీడియోస్ తీసుకుందాము, హాయిగా ఎంజాయ్ చేద్దాం. ఇలా ప్యాచ్లు పోవాలంటే మీకు ఏదైనా ఐడియా తెలిసి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం ఒక 50 లైక్లైనా ఈ వీడియోకి రావాలని ఆశిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, నొక్కేయండి.